నిబంధనల పేరిట ఫీజు రియంబర్స్మెంట్ అడుగుతున్న కళాశాలలను ప్రభుత్వం బెదిరిస్తోందని కేంద్రమంత్రి బండి సంజయ్ విమర్శించారు. గతంలో KCR ప్రభుత్వం కమిటీ నివేదికను ప్రస్తుతం ప్రభుత్వం పరిశీలిస్తామంటోందని దుయ్యబట్టారు. ఏళ్లుగా సిబ్బందికి జీతాలిస్తూ కాలేజీలను నిర్వహిస్తున్న యాజమాన్యాలు అప్పుల్లో కూరుకుపోయాయని వెల్లడించారు. రాష్ట్రంలో పదిహేను లక్షల మంది విద్యార్థులు రోడ్డున పడ్డారన్న సంజయ్ వారి తల్లిదండ్రులు ఆందోళనలో ఉన్నారని తెలిపారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ ప్రభుత్వాలు దొందు దొందేనని విమర్శించిన బండి సంజయ్ రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ బకాయిలు చెల్లించట్లేదని, వైద్య సేవలు నిలిపివేసే పరిస్థితి దాపురించిందని ధ్వజమెత్తారు.
గతంలో KCR ప్రభుత్వం ఏం చేసింది? ఫీజు రీయింబర్స్మెంట్ అనే ఒక కమిటీ చేసింది. ఒక కమిటీ చేసి ప్లే గ్రౌండ్ ఉందా, ల్యాబ్స్ ఉన్నాయా, నాణ్యత ప్రమాణాలు ఉన్నాయా అని ఒక టీం వేసి ఒక కమిటీ చేసి అన్ని కాలేజీలు తిప్పి బెదిరించే ప్రయత్నం చేస్తే ఈ యాజమాన్యాలు పది సంవత్సరాలు ఫీజు రీయింబర్స్మెంట్ అడగలే, ఇక తప్పించుకున్నాడు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రభుత్వం కూడా అదే పన్నాన పోయి వాళ్ళు ఫీజు రీయింబర్స్మెంట్ వాళ్ళంటే ఇవాళ ఈ ముగ్గురు మంత్రులు ముఖ్యమంత్రి ఏమన్నారు? గతంలో KCR గారు చేసిన కమిటీ నివేదిక పరిశీలిస్తున్నాం, నాణ్యత ప్రమాణాల విషయంలో కమిటీ నివేదిక పరిశీలిస్తున్నాం. మళ్ళా దానికి ఏమంటారు? ఇయ్యడానికి మాకు అభ్యంతరం లేదు, దానికి సానుకూలంగానే ఉన్నాం, ఫీజు రీయింబర్స్మెంట్ సానుకూలంగానే ఉన్నారట, కానీ బెదిరిస్తారట. బెదిరించి మళ్ళీ అడగండి, మీరు స్ట్రైక్ చేయకండి అని చెప్పి బెదిరింపు ధోరణికి కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుంది. అందుకే దుందుందే.